Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మామిడి తాండ్ర అయితే చేస్తున్నాను. మామిడి తాండ్ర అంటే ఇప్పటి జనరేషన్స్ కి అస్సలు తెలీదు. సమ్మర్ వచ్చేసింది కదా, మామిడి తాండ్ర ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనం వన్ ఇయర్ పాటు తినేయచ్చు. ఇక్కడ ఇవి మా చెట్టు మామిడికాయలు. వీటితో నేనైతే మామిడి తాండ్ర అయితే చేస్తున్నాను. ఎప్పుడు కూడా మామిడి తాండ్ర చేసేటప్పుడు ఇలా పండు మామిడికాయలతో చేస్తేనే మనకి మామిడి తాండ్ర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా స్టైల్లో మామిడి తాండ్ర ఒకసారి అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా మామిడి తాండ్ర సంవత్సరం అంతా తినేయచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనం మామిడికాయలని మిస్ అవుతామన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే మనం సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నేను మామిడికాయలు అయితే తీసుకొని ఇలా తొక్క అయితే తీసేసి మామిడికాయ గుజ్జునైతే తీసుకుంటున్నాను. ఇవి మా చెట్టు మామిడికాయలు. వీటితో అయితే నేను మామిడి తాండ్ర అయితే చేస్తున్నాను. ఇలా మొత్తం అయితే నేను ప్యూరీలా అయితే చేసుకుంటున్నాను. మిక్సీలోకి వేసుకొని మనకి గుజ్జు మొత్తం పేస్ట్లా అయ్యేంతవరకు, క్రీమీ టెక్స్చర్ వచ్చేంతవరకు ఇలా మిక్సీలో అయితే వేసుకున్నాను. ఇందులో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో మనం మిక్సీకి వేసుకున్న మామిడికాయ పేస్ట్ని అయితే వేసుకొని ఇందులో స్వీట్కి తగినంత చక్కెర అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి మా మామిడికాయలు అయితే పుల్లగా ఉంటాయి, అందుకని నేను two and half cup sugar అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మామిడికాయలు స్వీట్గా ఉంటే చక్కెర క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. మావి కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మామిడి తాండ్రాని బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం అయితే అవైలబుల్గా లేదు, అందుకని నేను షుగర్తో అయితే చేస్తున్నాను. మీరు హెల్తీగా చేసుకోవాలంటే బెల్లంతో అయితే చేసుకోండి. బెల్లంతో చేసిన దానికంటే చక్కెరతో చేసిందే ఇంకా బాగుంటుంది టేస్ట్. అందుకని నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను ఈ మామిడి తాండ్ర. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎందులో అయితే మామిడి పేస్ట్ అలాగే షుగర్ వేసుకున్నామో ఆ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మనం కలపడం అయితే ఆగకూడదు. మనం ఈ మామిడి తాండ్ర ప్రిపేర్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి.
లేదంటే మాడిపోతుంది. ఈ మామిడి తాండ్ర కొంచెం మాడిపోయినా కూడా మనకి ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ మామిడి తాండ్ర చేసేటప్పుడు మనం స్టవ్ దగ్గర ఉండే ఇలా కలుపుతూనే ఉండాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనకి ఇది క్రీమీ టెక్స్చర్ లాగా చిక్కగా ఉంది కదా, ఇది మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. మీకు ట్రాన్స్పరెంట్గా అయిందని తెలియకుంటే తీగ పాకం అనేది వస్తుంది కదా, అలా అయితే చూసుకోండి. అలా వచ్చిన తర్వాత తీగ పాకం వచ్చిన తర్వాత ఒక పది యాలకులను అయితే తీసుకొని కచ్చాపచ్చాగా దంచి పౌడర్ అయితే వేసుకోండి. ఇక్కడ మనకి తీగ పాకం అనేది వచ్చిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూడండి, మొత్తం మామిడి తాండ్ర అనేది దగ్గరికి వచ్చేసింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ తీగ పాకం అనేది వచ్చేసింది. ఇలా తెలియకుంటే మీకు ఒక ప్లేట్ పైన కొంచెం మామిడి తాండ్ర తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి ఇది జారిపోకుండా ఉండాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామిడి తాండ్ర అనేది కిందికైతే జారిపోవట్లేదు. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లోకి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్గా ఉన్న ప్లేట్స్ అయితే తీసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. నేను నేను చేసిన మామిడి తాండ్ర ప్యూరీ ఉంది కదా, నాకైతే ఫోర్ ప్లేట్స్ అయితే అయినాయి. ఇక్కడ ఒక్కో ప్లేట్కి అయితే ఫస్ట్ నెయ్యి అప్లై చేసి స్ప్రెడ్ చేసి కొంచెం కొంచెం మామిడి తాండ్ర తీసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేశాను. ఇందులో నేను టూ ప్లేట్స్కి ఫుడ్ కలర్ కూడా అప్లై చేశాను. కొంచెం మామిడి తాండ్ర తీసుకొని రెడ్ ఫుడ్ కలర్ అయితే మిక్స్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టాను. అలాగే గ్రీన్ ఫుడ్ కలర్ ఒక దాంట్లో కలిపి అది కూడా గ్రీన్ కలర్ మామిడి తాండ్ర అయితే చేశాను. ఒక త్రీ డేస్ అయితే మంచిగా ఎండలో అయితే ఎండబెట్టుకోవాలి. మీకు డస్ట్ పడుతుంది అనుకుంటే ఒక క్లాత్తో అయినా కవర్ చేసుకోవచ్చు. నేనైతే టెర్రస్ పైన అయితే త్రీ డేస్ అయితే ఎండలో అయితే ఎండబెట్టుకున్నాను. మంచిగా ఎండిపోయినాయి. మనం ఎంత పల్చగా ఎండబెడతామో మనకి మామిడి తాండ్ర అనేది మంచిగా ఎండిపోయి ఇలా ఈజీగా వచ్చేస్తుంది. నైఫ్తో మనం కొంచెం సైడ్స్కి ఇలా కట్ అనేది పెట్టేస్తే మనకి మామిడి తాండ్ర అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో మామిడి తాండ్ర. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నాకైతే రెసిపీ అనేది ఫెయిల్ కాలేదు. టేస్ట్ కూడా అంతే బాగుంది. కానీ బెల్లంతో చేస్తే ఇంకా బాగుండేది, కానీ నా దగ్గర అయితే బెల్లం అనేది లేదు, అందుకని నేను చక్కెరతో అయితే చేశాను. మీరైతే బెల్లంతో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
సేమ్ ప్రాసెస్, కానీ బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. హెల్దీగా ఉంటుంది బెల్లంతో చేసుకుంటే. ఇక్కడ నేను చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసుకుంటున్నాను మామిడి తాండ్రాని. చిన్నపిల్లలకి ఇలా కలర్ఫుల్గా ఇస్తే వాళ్ళు ఇష్టంగా అయితే తింటారు. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే మనం వన్ ఇయర్ వరకు మామిడికాయలను అయితే ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా మామిడికాయలు ఎక్కువగా ఉంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మామిడికాయలు అయితే సమ్మరే కదా, ఎక్కువగా మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. వన్ ఇయర్ పాటు మామిడి తాండ్ర అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నేను ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల చిన్నపిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలా అంటే అలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టేస్ట్ అయితే చూస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మనం వన్ ఇయర్ పాటు అయితే తినచ్చు, కానీ ఇక్కడ నేను చేసిన క్వాంటిటీకి ఇది వన్ ఇయర్ అయితే రాదు, తొందరనే అయిపోతాయి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇక్కడ నేను కట్ చేసిన పీసెస్ అయితే ఇందులో పెట్టేశాను. కొంచెం సైడ్స్కి అయితే కట్ చేశాను కదా, అది ఇప్పుడే తినేసాం మేము. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోస్ మీ ముందుకి రావాలంటే మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సైనింగ్ ఆఫ్ మీ Chandini. Thanks for watching friends. మరెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye bye.
Please like.